హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? ఇంకా ఈరోజు ఉదయం అయితే లేచి ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకు పెట్టేశానండి. ఇంకా మంది పల్లెటూరు కదండి మాది. పల్లెటూరులో ఇంకా హరిదాసుడు అయితే రావడం అయితే స్టార్ట్ చేశాడండి. పండగలు కదా, పండగలకి స్టార్ట్ చేశాడండి హరిదాసుడు రావడం. ఇంకా పిల్లలకైతే టిఫిన్ బయట నుంచి తెచ్చుకున్నారండి పిల్లలు. పిల్లలు టిఫిన్ అయితే చేస్తున్నారు అనమాట. ఇడ్లీ అయితే తెచ్చుకుని ఇడ్లీ అయితే తింటున్నారు. ఇంకా పిల్లలు ఇడ్లీ తెచ్చుకున్నాక ఇంకా వాళ్ళ డాడీ అయితే ఇంటి దగ్గరే ఉన్నారండి. వాళ్ళ డాడీ అయితే ఈరోజు పనికి సెలవు అనేసి ఇంకా ఇంటి దగ్గరే ఉన్నారు. ఇంకా అన్నం కూర వండడానికి పేళ్ళు అయిపోయినాయి అంటే ఇంకా ఆయన సెంటరింగ్ పనికి అయితే వెళ్తారు కదండి. సెంటరింగ్ పేళ్ళు అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా అన్నం కూర వండడానికి అయితే పొయ్యి మీదే కదండి మనం వండేది. ఇంకా అన్నం కూర వండడానికి పేళ్ళు అయితే తీసుకొచ్చారు. బండి కింద రాయి పెట్టడానికి అనేసి రాయి అయితే తీసుకున్నారండి. ఇంకా ఆయన పేళ్ళు అయితే తీసుకొచ్చాక నేను ఇంకా అన్నం అయితే అన్నం కూర అయితే వండాను అనమాట. ఇంకా ఈరోజు ఈయన ఇంటి దగ్గరే ఉన్నారు. ఇంకా మా అత్తయ్య వాళ్ళని పిలిచానండి. మా అత్తగారిని మా ఆడపడుచు అయితే వచ్చారు ఇంటికి. ఇంకా వాళ్ళు వచ్చారు కదా, ఇంకా ఈయన కూడా ఇంటి దగ్గరే ఉన్నారు కదా అనేసి సామానం అయితే కింద దించానండి. సామానం కింద దించి సామానం అయితే మేము ముగ్గురం కలిపి తోమేసుకున్నామండి. శుభ్రంగా నీట్గా అయితే తోమేసామండి. నాకు హెల్ప్ చేయడానికి వచ్చారండి వాళ్ళు, మా ఆడపడుచు మా అత్తగారు వాళ్ళు కూడాను. ఇంకా ఎలాగో వచ్చాం కదా ఇందిరమ్మ, సామానం అయితే తోమేసుకోవచ్చు, ఇంకా ఒక్కదానివి ఇంకేం తోముతావు, మేము ఎలాగో ఉన్నాం కదా తోమేసుకుందాము అనేసి వాళ్ళైతే అన్నారు. ఇంకా అందుకనేసి ఇంకా భావన అయితే ఎక్కించేసి ఇంకా పైకి సామానం దించేసామండి. సామానం బల్లల మీదకి భావన ఎక్కించి సామానం కింద దించి సామానం అయితే ఇంకా తోముకోవడానికి రెడీ అవుతున్నాం అన్నమాట. మేకు గుచ్చుకుపోయిందంటండి, పైనకి పైకి ఎత్తుకున్నాడు కదా భుజం మీద, మేకు గుచ్చుకుందంట, అదే చెప్తున్నారు ఆయన. అదిగోండి ఇంకా ఆ సెంటరింగ్ పెళ్ళెట్టి నేనైతే ఇంకా అన్నం కూర అయితే వండుకుంటాను అనమాట. అన్నం కూర వండుకుంటాను, పిల్లలకి టిఫిన్ వేస్తాను, పాలు కాసి ఇంకా మేమైతే టీ కాసుకుంటాము. ఇంకా నీళ్ళు స్నానానికి నీళ్ళు కూడా మొత్తం పొయ్యి మీదేనండి వండేది చేసేది కూడాను. అది వర్షాకాలం మళ్ళీ ఇది మళ్ళీ రబ్బ ఇరిగిపోయింది అనేసి ఏదో అలా గుచ్చారండి పూల కుండీలోని. అది చక్కగా బతికి మొగ్గలు చక్కగా వేసిందండి.
అదిగోండి ఇంకా ఇంకా బావ అయితే ఇంకా సామాను అయితే సన్సైడ్ మీద నుంచి కిందకైతే దించేశారు. ఇంకా మా ఆడపడుచు మా అత్తగారు అయితే వచ్చారు. ఇంకా వాళ్ళు మేమైతే తోముకుంటున్నాం అనమాట. ఇంకా నన్ను అయితే నువ్వు వంట పని చూడమ్మా, మేము ఇద్దరం తోమేస్తాం, ఇద్దరం ఉన్నాం కదా అనేసి అన్నారు. ఫస్ట్ అయితే నేను వంట పని చేయడానికి అయితే చూడడానికి వెళ్ళాను అనమాట. ఆవిడ మా ఆడపడుచు అన్ని డ్రెస్ వేసుకున్న ఆవిడే మా అత్తగారు. ఫస్ట్ టైం అండి నాకు సామానం తోమడం సాయం రావడం వల్ల. హాయ్ చెప్తున్నారండి, హాయ్ చెప్పమన్నాను, హాయ్ చెప్తున్నారు అనమాట. ఆడపడుచు సిగ్గుపడిపోతుంది తివ్వద్దని, అయినా కానీ నేను వింటాను కదా, వింటానా తీసేస్తాను కదండి. మనకి ఛానల్లో మనకు కనపడాలంటే తీసేస్తాం కదా అందరినీ. ఇంకా ఇంకా సామానం అయితే తోమేసుకోవడం అయితే పూర్తి అయిపోయిందండి. ముగ్గురం తాక చేసి ముగ్గురు మూడు చేతులు వేయగానే సామాను మొత్తం క్లీన్ చేసామన్నమాట. స్టీల్ సేమెండి తోమేసేసి ఇంకా అలాగైతే బోర్లించాను అనమాట. ఇంకా ఇత్తడి సామాను కూడా ఉన్నాయండి, ఇత్తడి సామాను కూడా తోమారు. అవి మట్టుగా ట్రబ్బులే మట్టుకు ఇంట్లో అండి. నేనైతే ఇంకా అన్నం కూర వండేసాను అనమాట. ఇంకా ఆకలేస్తుంది కదా, ఎక్కువ సామాను తోమేసాం కదా, నేను ఆకలేస్తుంది కదా నేను అన్నం కూర వండాను. అవి వండి ఇత్తడివి తక్కువే ఉంటాయి నాకు, ఇత్తడి పెద్ద ఎక్కువేమి ఉండవండి. ఇంకా చికెన్ అయితే వండానండి. చికెన్ ఫ్రై చేశానండి. చికెన్ ఫ్రై చేసి చారు కాసాను. కర్రీ కూర వండుతానంటే కూర అయితే వద్దన్నారు, చికెన్ కూర అయితే వద్దు, నిన్న మా చికెన్ కూరేనమ్మా తిన్నాము వద్దనేసి అన్నారు. ఇంకా అందుకే చారు కాసి చికెన్ ఫ్రై చేశాను. చికెన్ ఫ్రై అయితే బాగానే తింటారండి. ఇంకా అందుకనేసి మాకు కూడా చాలా ఇష్టం చికెన్ ఫ్రై అంటే. ఫ్రై అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. చారు కాసుకుని చక్కగా చికెన్ ఫ్రై చేసుకుని రెండు కక్కలు వేసుకుని కొద్దిగా చారు వేసుకుని తింటే బోల్డంత అన్నం తినొచ్చండి, కడుపు నిండిపోద్ది కదండి. ఇంకా అందుకే చికెన్ ఫ్రై అయితే చేశాను అనమాట. ఇంకా ఇంకా చికెన్ ఫ్రై చేసేటప్పుడు ఫుల్గా తేవడానికైతే మీ వీడియో కర్రీ ఫుల్ ఫ్రై ఫుల్గా తేవడానికైతే వీలు కుదరలేదండి. ఇంకా సామాను తోముకుంటున్నాం కదా, ఇంకా అందుకనేసి ఫ్రై అయితే దగ్గర పడిందండి. ఇంకా సామానం తోమడం అయిపోయాక ఇంకా నేను అలా వంట చేసుకుంటా ఇంకా మాట్లాడుకుంటా, ఇంకా చాలా రోజులకు వచ్చారు కదండి మా ఇంటికి వాళ్ళు. ఇంకా ముగ్గురం కూర్చుని, ఇంకా బావ కూడా మాతో పాటు బావ కూడా నలుగురం కూర్చొని కాసేపు సరదాగా అయితే మాట్లాడుకున్నామండి. అలాగా చికెన్ ఫ్రై అయితే అయిపోయిందండి. ఇంకా నేను కొంచెం సామానం మామూలుగా ఆరినాయా లేదని తిరగేద్దామని వెళ్ళేసరికి కొంచెం అయితే అది అడుగట్టేసిందండి, మాడిపోయినట్టు వచ్చేసింది అనమాట. అంటే సామానం బాధలో ఉన్నాం కదా, అంటే సామానం కంగారు సామానం తోమే కంగారులో ఉన్నాం కదా, ఇంకా చూసుకోలేదు అన్నమాట. చూసుకోక కొంచెం అది అడుగున బ్లాక్ హెడ్స్ అయితే వచ్చేసింది అనమాట. ఇంకా చారు చికెన్ ఫ్రై అయితే చేశాను. ఇంకా వాళ్ళకి కూడా భోజనం అయితే పెట్టానండి. వాళ్ళైతే తింటున్నారు. ఇంకా బావకైతే పెడ పెట్టాను అనమాట. చారు చికెన్ ఫ్రై అంటే బావకి పిల్లలకి చాలా ఇష్టం అండి. చారు కాసి ఇలాగ వేపుడు లేని పెడితే చాలా బాగా తింటారు. ఇంకా పిల్ల అన్నం తినేటప్పుడు కూడా తీస్తావేంటో వదిన వీడియో తివ్వకొదిన అనేసి అయితే మొహం పక్కకి తిప్పేసుకుంటుంది. వీడియోలు చేస్తున్నారా తినుకుంటా అలాగా అనేసి వాళ్ళ అమ్మ అయితే అంటుంది అనమాట మా అత్తగారు బావని.